Welcome to my channel. కాశీలో లింగం, గంగలో స్నానం, శ్రీముఖలింగం దర్శనం చేసుకుంటే మోక్షం సిద్ధిస్తుందని భక్తుల విశ్వాసం. అంతటి ప్రసిద్ధమైన ప్రసిద్ధ శైవ క్షేత్రాలలో శ్రీకాకుళం జిల్లా జలుమూరు మండలం శ్రీముఖలింగంలో వెలసిన శ్రీముఖలింగేశ్వర స్వామి దేవాలయం ఒకటి. ఎంతో అపురూపమైన శిల్ప సౌందర్యం గల ఈ ఆలయాన్ని, ఎంతో గొప్ప చరిత్ర ఉన్న ఈ పుణ్యక్షేత్రాన్ని ఏటా కొన్ని లక్షల మంది దర్శించుకుంటున్నారు. శ్రీముఖలింగంలో శిల్ప సౌందర్యం పర్యాటకులకు అబ్బురపరుస్తోంది. చెక్కపై చెక్కలేని చిత్రాలను సైతం రాతిపై అద్భుతంగా చిత్రించిన చిత్రకళా సౌందర్యం శ్రీముఖలింగేశ్వర ఆలయ వైభవాన్ని తెలియజేస్తుంది. ఇక్కడ ముఖలింగాలయాన్ని మధుకేశ్వర ఆలయం అని కూడా అంటారు. ఇక్కడ లింగం రాతితో చెక్కింది కాదు, ఇప్ప చెట్టు మొదలను నరికివేయగా అదే ముఖలింగంగా ప్రసిద్ధి చెందింది. ఆ చెట్టు మొదలుపై ముఖం కనిపిస్తుంది అని చెబుతారు. ఆ చెట్టు మొదలే క్రమంగా రాపిడి లింగంగా మారిందని చెబుతారు. ఇప్ప చెట్టును సంస్కృతంలో మధుకం అంటారని, అందువల్ల ఈ గుడికి మధుకేశ్వర స్వామి ఆలయంగా పేరొచ్చిందని అంటారు. ఈ ఆలయంలో గర్భాలయం కాక 8 వైపులా 8 లింగాలున్నాయి. ఇక్కడి అమ్మవారు వారాహీదేవి. సప్తమాతృకలలో ఆమె ఒకరు. మిగిలిన వారు బ్రాహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, ఇంద్రాణి. వీరు పార్వతీదేవి అవతారాలు. ఇక్కడి శిల్పాలలో వరాహావతారం, వామనావతారం, సూర్య విగ్రహం ఉండటం కూడా విశేషం. భీమేశ్వరాలయం శిథిలావస్థలో ఉంది. ఇక్కడ కుమారస్వామి, దక్షిణామూర్తి 4 ముఖాలతో బ్రహ్మ, గణపతి విగ్రహాలు ఉన్నాయి. సోమేశ్వరాలయానికి గర్భగుడి మాత్రమే ఉంది, ముఖమండపం లేదు. ఎత్తైన శిఖరంపై బ్రహ్మాండమైన రాతితో కప్పువేశారు. ఇది ఒకే రాయి. ఒకసారి పిడుగుపడి ఆ రాయి పగిలి అందులో ఒక్క ముక్క క్రింద పడింది. ఆ ముక్కనే దాదాపు 50 మంది కలిసి కదల్చలేకపోయారంటే మొత్తం రాయి ఎంత బరువో ఊహించుకోవచ్చు. అంతటి రాయిని అంత ఎత్తుకు ఆ రోజుల్లో ఎలా ఎత్తారో, ఎలా అమర్చారో తలుచుకుంటే ఆనాటి శిల్పుల గొప్పతనం, ప్రజ్ఞ అర్థమవుతాయి. ఇక్కడ 7 నాలికల అగ్ని విగ్రహం, వినాయకుడు, కాశీ అన్నపూర్ణ, నటరాజు, కుమారస్వామి, హరిహర దేవుల విగ్రహాలు ఎంతో అందంగా ఉన్నాయి. కొన్ని శృంగార శిల్పాల్ని కూడా ఇక్కడ చెక్కారు. ఇక్కడ త్రవ్వకాలలో వీణాపాణి అయిన సరస్వతి విగ్రహం, జైనమత ప్రవక్త మహావీరుని విగ్రహం లభించాయి. వీటిని ముఖలింగాలయాలలో భద్రపరిచారు. ఇక్కడ అనేక శాసనాలు కూడా దొరికాయి. వాటిని బట్టి ముఖలింగ ఆలయాన్ని క్రీస్తు శకం 10వ శతాబ్దంలో రెండవ కామవర్ణుడన్న రాజు కట్టించాడని, అతని కుమారుడు అనేక భీమ వజ్రహస్తుడు భీమేశ్వరాలయాన్ని కట్టించాడని తెలుస్తుంది. వీరిద్దరూ కళింగరాజులు.
కామార్ణవుడు తన రాజధాని దంతనగరం నుండి ఇక్కడకు మార్చినట్లు కూడా తెలుస్తుంది. మహాశివరాత్రికి ఇక్కడ గొప్ప ఉత్సవం జరుగుతుంది. ఈ ఆలయాన్ని తప్పక దర్శించండి. మన చరిత్రకు అందని అపురూప రహస్యాలు ఎన్నో ఈ దేవాలయంలో ఉన్నాయి. దీనిని నేను రీసెంట్గానే దర్శనం చేయడం అనేది జరిగింది. అద్భుతమైన ఆర్కిటెక్చర్తో ఉన్న మహాద్భుతమైన sivalayam తప్పక దర్శించుకోవలసింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి and thank you for watching.